నాగార్జున గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, చిరంజీవి గారు వాళ్ళు నా కాంటెంపరీస్. ఇట్లా వచ్చినాక వాళ్ళ పిల్లలు ఇప్పుడు హీరోలు అయ్యారు. సో వీళ్ళందరూ మాకు ఇండస్ట్రీలో మా పిల్లలు, నేను నా కళ్ళ ముందు పెరిగిన వాళ్ళు, నాకు పిల్లలు. ఇప్పుడు నేను మొన్న తిట్టాను అల్లు అర్జున్కి, మొన్న ఇది నేషనల్ అవార్డు వచ్చినప్పుడు మంచి సంతోషించాం. ఇవాళ పదహారు వందల కోట్లు చేస్తే సంతోషిస్తున్నాం. సంతోషం సంతోషమే, పిల్లలు కాబట్టి ఎప్పుడన్నా మనం తిడతాం, ఏమంటే వాళ్ళని హుషారు చేస్తాం. అరే తప్పురా, ఇట్లా చేయటం తప్పు, ఇట్లా చేయకూడదు, అట్లా చేయకూడదు అనే మాట చెప్తా ఉంటాం. అది మన తిట్టినట్టు కాదు, నెగిటివ్ కాదు, నెగిటివ్ ప్రచారం చేసి వీడిని చంపేస్తాను, నిన్ను పొడిచేస్తాను కాదు పాయింట్. నా వరకు నేను ఏంటంటే ప్రతిదానికి స్పందిస్తూ ఉంటాను. నాకు నచ్చింది. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఫోన్ చేసి చెప్పొచ్చు కదా అని మీరు అడగచ్చు. ఫోన్లు ఎత్తరు మా పిల్లలు, మా పిల్లలు ఎదిగిపోయారు, మాకు అందుబాటులో లేనంత లెవెల్కి ఎదిగిపోయారు. సో వాళ్ళకి నాకు వేరే మార్గం లేదు. నేను చాలా విషయాలు నిజంగా చాలా మందికి నేను డైరెక్ట్గా చెప్పొచ్చు, బట్ ఎవరు మన మాట ఏందో నాకు తోచింది నేను చెప్పడం అనేది నేను ఒక పాయింట్గా పెట్టుకున్నాను కాబట్టి నాలో నేను పెట్టుకోవటం అనేది నేను ఓ వీడియోలు పెడతాం మొదలెట్టాను. ఫార్చునేట్గా కొన్ని వైరల్ అవుతాయి, కొన్ని దాని కాంట్రవర్షియల్ అవుతాయి, కొన్ని రకరకాలు అవుతాయి. బట్ నా ఉద్దేశం ఎవరిని హర్ట్ చేయటం కాదు, ఎవరిని ఏదో బట్టలోడు తీసాడు ఇటువంటి పెడతాం కదా మన వాళ్ళు. నేను అటువంటిది ఎవరిని ఏమి చేద్దాం అనుకోను. నేను చెప్పేది ఏంటంటే మన పిల్లలు మనం జాగ్రత్తగా ఉండాలి, మనం ఇట్లా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళు ఎదిగిపోయినాక కొన్ని మాటలు వినని పరిస్థితులు, కొన్ని కోటరీలు చేరి వాళ్ళు చెడగొట్టే వాళ్ళు ఉంటారు. వాళ్ళ మాటలు వినకండి బాబు, మీరు పెద్దవాళ్ళ మాటలు కొన్నిటికి వినండి, కొన్నిటికి వాళ్లే కావాలి. మీకు కొన్ని పనులు చేయాలంటే మా వాళ్ళు ఏమంటున్న కావాలి, కొన్ని పనులు చేయాలంటే పెద్దవాళ్ళ మాటలు వినాలి అనేది నా పాయింట్. అది చెప్తానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను.
సార్, అయితే ఈ ఇష్యూ మీద ఏ ప్రాతిపదికన ఏ ఎజెండాతో ముందుకు పోయారు అని ఎఫ్డీసీ చైర్మన్ కి మీరు ఏమైనా కాల్ చేసి అడగడం జరిగింది?
అడగలేదు. నాకు ఎందుకు మా ఊరికి పని లేకుండా సినిమా తీసి పదేళ్ళు అయిపోయింది, ప్రతిదానికి ఫోన్ చేసి ఎందుకు చేశావు, నన్ను ఎందుకు వెళ్ళ, ఇవన్నీ మనకి అవసరం. పిలవలేదు, చాలా సంతోషంగా పెట్టుకోవాలి. అక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళి బయట కార్లు పార్క్ చేసి ఇవన్నీ తలకాయ నొప్పి ఎందుకు? అబ్బా పిలవలేదు, అదృష్టం బాగుంది అనుకున్నాను. పిలిస్తే వెళ్ళాలి కదా, పిలిస్తే ముఖ్యమంత్రి గారు పిలిస్తే వెళ్ళలేదు మళ్ళీ అంటారు. నాకెందుకు వచ్చిన బ్యాడ్ ఇది. అల్లు అర్జున్ ఎప్పుడో నా చిన్నప్పుడే చేశాడు, సుకుమార్ డైరెక్షన్ లో సినిమా షార్ట్ ఫిల్మ్ చేశాడు, సామాజిక స్పృహతో చేసింది. ఎన్టీఆర్ ఏదో చేశాడు, చిరంజీవి గారు ఏదో చేశారు. గొంతు పోతుందా, ఇంతకంటే ఎక్కడ అరుస్తాను, ఇంకా అరుస్తే తిట్టానంటారు మళ్ళీ. అల్లు అర్జున్ గారు సుకుమార్ గారు సినిమా చేశారు, షార్ట్ ఫిల్మ్ చేశారు, చాలా బాగా అద్భుతమైన సినిమా అది. అట్లాగే ఎన్టీఆర్ గారు ఒకటో రెండు రెండు సినిమాలు చేశారు షార్ట్ ఫిల్మ్స్ సోషల్ కాజ్ మీద. అట్లాగే చిరంజీవి గారు చేశారు. సో చేసే వాళ్ళంతా చేస్తానన్నారు, చేయట్లేదు అనేది కాదు. పుష్ప సినిమాకి కూడా అల్లు అర్జున్ గారు ఏదో సినిమా షార్ట్ ఫిల్మ్ చేసినట్టున్నారు డ్రగ్స్ మీద. సో మనం చేసే పని మనం చేస్తా ఉంటే, గవర్నమెంట్ మంచి పని చేస్తా అంటే మనం సపోర్ట్ చేయడం తప్పే లేదు, చేసి తీరాలి కూడా. ఇట్స్ మన డ్యూటీ. మనం సినిమా తీసి డబ్బు సంపాదించడం కాదు, సమాజానికి ఎంతో కొంత వికాసం కలిగించే one one minute one second మనం వన్ మినిట్ మాట్లాడితే కొంప మునిగేది ఏం లేదు, చేసి తీరాలి. వాళ్ళు అడిగా అసలు నేను రేవంత్ రెడ్డి గారు పెట్టినప్పుడు నేను ఫస్ట్ అబ్జెక్ట్ చేసి, అబ్జెక్ట్ అంటే నేనేమన్నానంటే మీరు సినిమా తీసినప్పుడు చేయండి అన్నారు. అది నేను అబ్జెక్ట్ చేసి ఆ రోజు చేసి ఈ రోజు కూడా చెప్తున్నాను, సినిమా తీసినప్పుడు కాదు, ప్రతి ఆర్టిస్టు దీని గురించి చేసేయండి ఒకసారి. సినిమా సినిమాకి ఎందుకు చేయాలో చేసుకోండి, ఒక సినిమా ఏ సినిమాకి ఆ సినిమా కావాల్సింది చేసుకుంటాం అనండి అని నా ఉద్దేశం. ఎందుకంటే అందరూ బాధ్యత ఉండాలి. నా సినిమా ఒక నాలుగేళ్ళు రిలీజ్ అవ్వలేదు అనుకోండి, నేను చెయ్యక్కర్లేదా, నేను కూడా చెయ్యాలి అనేది నా పాయింట్. ఎవరు చేసినా చేయకున్నా ప్రతి మనిషి, ప్రతి ఆర్టిస్టు, మార్కెట్ ఉన్న ఆర్టిస్టు, ప్రతి వాళ్ళు ఈ వీడియోలు చేయాలి అనేది మంచి ఉద్దేశం, మంచి పాయింట్లో అయితే చెయ్యాలి. అనవసరమైనట్టుగా చేయక్కర్లేదు, అవసరమైనట్టుగా చెయ్యాలి.
సార్, అయితే మీటింగ్ లో జరిగింది ఒకటి, బయటకు వచ్చి దిల్ రాజు చెప్పింది ఒకటి అని బాగా వైరల్ అవుతుంది. ఏది వాస్తవం అంటారు సార్?
నేను వెళ్ళలేదు కదా, నాకైతే వాస్తవం తెలుస్తుంది.
మీ వాళ్ళు మీకు చెప్పారు కదా.
వాళ్ళంతా హ్యాపీగా ఉన్నామని చెప్పారు, బెస్ట్ మీటింగ్ అన్నారు. అంటే ఎజెండా లేని మీటింగ్ కాబట్టి డెఫినెట్ గా బెస్ట్ మీటింగ్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళకి ఒక పాయింట్ లేదు, వాళ్ళకి ఒక పాయింట్ లేదు. వాళ్ళు కొన్ని మంచి విషయాలు చెప్పారు, వీళ్ళు కొన్ని మంచి విషయాలు చెప్పారు కాబట్టి అద్భుతమైన మీటింగ్ అది. ఎవ్వరికి ఏ రకమైన బాధ లేకుండా జరిగింది, అద్భుతంగా జరిగింది.
అయితే సీఎం గారు మాట్లాడుతూ ఎనిమిది సార్లు మా దగ్గరికి వచ్చారు సినిమాల కోసం, మేము రేట్లు పెంచాము మేము గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత, కానీ మీ నుంచి మాకు రిటర్న్ ఏం లేదు. ఆ ప్రభుత్వం.
కాదు, అది అది కాదు. ఆయన ఏమన్నారంటే, నా పోటీ పని లేని వాళ్ళు కొంతమంది లంచం తీసుకుని టికెట్ రేట్లు పెంచారు అని చెప్పారు అని మీడియాలో ఎక్కడో చెప్పారు. చెప్తే ఆయన ఎనిమిది జీవోలు వేసి, ఈ ఎనిమిది జీవోల్లో ఎవరు ఇచ్చారు నాకు చూపించండి అని అడిగారు. నాకు తెలిసింది ఇది. సో ఎవరు ఇవ్వలేదు కాబట్టి అందరూ నోరు మూసి కూర్చున్నారు.